హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చిన రోజునే నేను వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు చేస్తున్నాను ఆ వీడియోని. ఇప్పుడు నా డెంగ్యూ ఫీవర్ వల్ల మా మొత్తం మొత్తం విషయం మా మమ్మీ చెప్పబోతుంది.
హలో ఫ్రెండ్స్, మా పాపకి గత 1 వీక్ నుంచి డెంగ్యూ ఫీవర్ అండి. ఇప్పుడైతే నార్మల్ అయింది. కానీ మొదటి 3 రోజులు మాత్రము high grade fever, 102 temperature నుంచి ఎప్పుడూ నార్మల్గా రాలేదు. మెడిసిన్ వేస్తూనే ఉన్నాను, నైట్ మొత్తము వేస్తూనే ఉన్నాము, డే అండ్ నైట్. ఒక హాఫ్ అన్ అవర్ కూడా రిలాక్సేషన్ అనేది లేకుండే. కానీ అలాంటి సిచ్యువేషన్లో తన్ని మూడో రోజు వరకు కూడా ఫీవర్ తగ్గపోవటం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్లేసి బ్లడ్ టెస్ట్లు ఇన్వెస్టిగేషన్ చేయించడం ద్వారా తనకి డెంగ్యూ అని బయటకు వచ్చింది. ఆ డెంగ్యూ అని తెలిసిన మరుక్షణమే డాక్టర్ చెప్పినది ఏంటంటేను తన్ని అడ్మిషన్ చేయించాలని చెప్పి. అడ్మిషన్ చేయించడానికి 20 నుంచి 30 వేలు ఫస్ట్ డొనేషన్ కట్టాలి. ఆ అడ్మిషన్ ఫీజు చేసిన తర్వాతనే పేషెంట్ని అడ్మిట్ చేసుకుంటానని చెప్పారు. అంత స్తోమత లేకపోవటం వల్ల 20 నుంచి 30 వేలు ఒకేసారి కట్టలేక మా పాపని మేము ఇంట్లోనే ఉంచి అది ఏ విధంగా తగ్గించామంటే డెంగ్యూ ఫీవర్ని నేను చెప్తాను, క్లియర్గా మీరు నోట్ చేసుకోండి. ఇవి మీకు కూడా ఉపయోగపడతాయి. మన పాత పద్ధతుల్లోనే మన పూర్వీకులు చెప్పేవాళ్ళు జ్వరం వచ్చినప్పుడు ఏమీ ఫుడ్ తీసుకోకూడదు అని. ఆ విధంగానే ఫుడ్ తీసుకోకపోవటము అంటే ఇన్ the sense మనం కంప్లీట్గా ఆహారం ఇవ్వకపోవటం కాదండి, లిక్విడ్ డైట్ని ఇచ్చాము. ఓన్లీ లిక్విడ్స్, అవి ఫ్రూట్స్ రూపంలో. ఫ్రూట్స్ అని అంటే మనకి న్యాచురల్గా దొరికేటువంటి ఫ్రూట్సే. అవేంటి అంటేను kiwi and papaya, pomegranate and అంజీరా మరియు బ్లూబెర్రీస్. అది కాస్ట్లీదే కాకపోయినా కానీ ఎలా అంటేను తనకి చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉన్నది. ఇలాంటివి ఒక 3 బాక్సెస్ తీసుకొచ్చాను. అది ఒక బాక్స్ వచ్చేసి 350 250 వరకు కూడా ఉన్నది. కొన్ని మార్కెట్లలో ఇంకా ఎక్కువ కూడా ఉన్నది, 296 అలాగా కూడా ఉన్నది. కానీ కాస్ట్కి ఎక్కడ కూడా భయపడుకోకుండా ఇలాంటి ఒక 3 బాక్సెస్ తీసుకొచ్చి తనకి బ్లూబెర్రీస్ని ఇవ్వటము, దాంతో పాటుగా సప్లిమెంటరీ ఇంకొకటి మన కర్బూజా ఉంటుంది కదా, సో కర్బూజాను, సో అండ్ జామకాయ, ఇవన్నీ కూడా ఆల్టర్నేటివ్గా ఒకదాని తర్వాత ఒకటి జ్యూస్ రూపంలో తనకి చేసి ఇవ్వటం ద్వారా తను ఈరోజు కూర్చొని మీ ముందు ఈ విధంగా యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నది. సో ఓన్లీ మీకు ఎవరికైనా ఇలాగ డెంగ్యూ ఫీవర్ అనేది మీకు కనుక మీ పిల్లలకి ఎవరికైనా ఉంది అని తెలిసిన వెంటనే మీరు భయపడకండి. ముందు భయపడకోకుండా మీరు ఇంట్లోనే ఫాస్టింగ్, ఆహారం ఇవ్వకోకుండా ఫాస్టింగ్ చేయించుకుంటూ లిక్విడ్ డైట్ని ఇచ్చినట్లయితే కనుక ఈ డెంగ్యూ మహమ్మారిని మీ పిల్లల నుండి అంటే ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోకోకుండా కాపాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మేము ఈ పాపకి డెంగ్యూ ఫీవర్ టెస్ట్ చేయించినప్పుడు ప్లేట్లెట్ కౌంట్ అనేది 1.2 నుంచి 3 మధ్యలో ఉన్నది. సో విత్ ఇన్ 1.5 1 డేలోనే మా పాపకు వచ్చేసి 1.98 ల్యాక్స్ వరకు కూడా ఇంక్రీజ్ అయింది. అలాగే డబ్ల్యూబీసీ కూడా తగ్గిపోయింది. అలాంటి సిచ్యువేషన్లో 2600 ఉన్న డబ్ల్యూబీసీ కూడా 6000 చేంజ్కి వచ్చింది. సో డబ్ల్యూబీసీ ఇంక్రీజ్ చేసినాము, ప్లేట్లెట్ ఇంక్రీజ్ అయింది విత్ ఇన్ ఫాస్టింగ్ డేస్లోనే, ఓన్లీ ఫుడ్ లేకోకుండా. ఆ టైంలోనే సబ్సిడీ అవ్వడానికి ఫీవర్ స్పైక్ అనేది వస్తూ ఉన్నది. అప్పుడు ఫీవర్కి కావాల్సినటువంటి మెడిసిన్ ఇస్తూ తక్కువ మెడిసిన్స్ని ఇచ్చుకుంటూ ఫాస్టింగ్లో ఉంచి లిక్విడ్ డైట్ ఇవ్వడం వలన మా పాపకి ఈ ఫీవర్ తగ్గటానికి ఎంతో దోహదం చేసినది లిక్విడ్ డైట్. ఇదన్నీ చేయటానికి గల కారణము నా బెస్ట్ ఫ్రెండ్ తను చేసినటువంటి ఈ యొక్క చిట్కాల ద్వారానే ఈరోజు ఈ పాప డెంగ్యూ ఫీవర్ నుంచి హ్యాపీగా మీ ముందు ఈ వీడియో చేయడానికి వచ్చింది. మీకేమన్నా హెల్ప్ కావాలి, డెంగ్యూ ఫీవర్ వచ్చినటువంటి ఎవరైనా మీ పిల్లలు ఉంటే గనక మాకు ఈ వీడియో ద్వారా మీరు మెసేజ్. ఫ్రెండ్స్, డెంగ్యూ ఫీవర్లో ఉన్నప్పుడు మా పాపకి యాంటీబాడీస్గా పనిచేసినది ఈ ఆగ్మెంటిన్ డిడిఎస్. ఈ ఆగ్మెంటిన్ డిడిఎస్ ద్వారా మా పాపకి జ్వరం తగ్గటానికి, యాంటీబాడీస్ ఉత్పత్తి కావటానికి కూడా ఇదొక దోహదం చేసినటువంటిది ఆగ్మెంటిన్ డిడిఎస్.